Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో అటుకులతో వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కైనా సరే, ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోండి. ఏ అటుకులైనా వాడుకోవచ్చండి, సన్నవైనా సరే, లేదంటే ఇలా మందంగా ఉన్న అటుకులైనా ఏముంటే అవి తీసుకోండి. ఇప్పుడు వీటిలో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా అటుకుల్ని రబ్ చేస్తూ కలుపుకోండి. దీనిలో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఇలా ఒకటికి 2 సార్లు కడిగేసుకుని పెట్టుకోండి. ఇలా వాటర్లో కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకోండి. ఇలా వంపేసుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ మనం అటుకులు తడిపేసుకున్నాం కాబట్టి ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా చేత్తోటి నొక్కి పట్టేసి ఒక మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఉల్లిపాయలు అవి కట్ చేసుకునే లోపు ఇవి కొంచెం నానతాయి. ఒక 10 నిమిషాల తర్వాత అండి. ఇలా అటుకులైతే బాగా నానిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా చేత్తోటి మ్యాష్ చేసేసుకోండి. ఇలా మొత్తం అటుకుల్ని మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వరిపిండిని వేసుకుంటున్నానండి. వరిపిండికి బదులు శనగపిండినైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేకుంటే అది సగం ఇది సగం కూడా వేసుకోవచ్చండి. ఇలా వరిపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక వరిపిండి, సాల్ట్ ఇలా అటుకుల్లో బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే అల్లాన్ని కూడా ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. 2 కరివేపాకు రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని, సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ బయటకు వచ్చి అటుకుల్లో కలిసిపోయేలాగా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి పచ్చిమిర్చి అలానే అల్లం ముక్కలు, జీలకర్ర మిక్సీ వేసి కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది. జీలకర్ర వేసుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టవండి. ఒక చిన్న టీ గ్లాస్ అంటే 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వరకు అయితే పోసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మనకి చేతికి ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అలా వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, ముద్ద అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇలా గనక మీకు ముద్ద రాకపోతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా ఉండ చేసుకున్న తర్వాత ఈ ఉండని అరచేతిలో పెట్టేసుకొని ప్రెస్ చేసామంటే ఇలా మనకి వడలాగా వచ్చేస్తుంది. ఇలా చేసేసుకొని చుట్టూరు ఏమైనా క్రాక్స్ ఉంటే సరి చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి.
ఇలా చేసుకునేటప్పుడు మీకు చేతికి పిండి ఏమన్నా అంటుకున్నట్లు ఉంటే గనక కొంచెం ఆయిల్ వేసేసుకొని చేసుకోండి. నేనైతే ఆయిల్ కూడా వేసుకోలేదండి, నాకైతే ఇలానే వచ్చేసాయి. చూసారు కదా, ఈ విధంగానే మిగిలిన అన్నింటినీ కూడా ఇలా వడల్లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇంకా కావాలంటే ఈ వడలోకి క్యారెట్ తురుము అలానే సొరకాయ తురుము ఉంటే వేసుకొని చేసుకున్నా కూడా బాగుంటాయండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తము వడలన్నీ చేసుకుని ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇలా వడలు వేసేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఇవి అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు బ్రేక్ఫాస్ట్ టైంలో చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా పీల్చవండి. బ్రేక్ఫాస్ట్కైనా కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో పిండిలేమి లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా అటుకులతోటి సింపుల్గా చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా నేనైతే మిగిలిన వడలన్నీ చేసేసుకున్నానండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలా బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే Snacks టైంలో అయినా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.